చేరువచ్చిన మీ అందరికీ వందనాలు. యేసయ్య పేరిట అందరికీ వందనాలు. బైబిల్లో నుండి ఒక మాటను ఈరోజు మనం ఈ బైబిల్ స్టడీలో ప్రతి నెల చివరి రోజున, లాస్ట్ రోజున జరుగుతున్నటువంటి బైబిల్ స్టడీలో దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనం విందాం. విశ్వాస నిరీక్షణతో ఈ స్థలంలో ప్రభువుని స్తుతిస్తూ ముందుకెళ్దాం. బైబిల్ గ్రంథంలో యెహోషువ 10వ అధ్యాయము, యెహోషువ గ్రంథంలో 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం.
యెహోవా ఇశ్రాయేలుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున
అమోరీయులను అప్పగించిన దినమున
ఇశ్రాయేలీయులు నిలుచుండగా
ఇశ్రాయేలీయులు నిలుచుండగా యెహోషువ
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
జనులు తమ శత్రువుల మీద
జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఒక్క మాటను మనం కాసేపు జాగ్రత్తగా నేర్చుకొని ఆ తర్వాత మనం ఒక బలమైన ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ దైవజనుడు దేవుని కుమారుడైన యెహోషువ ప్రార్థన చేస్తూ ఒక మాటను ఉచ్చరిస్తున్నాడు. వింటున్నారా? అందరూ వినాలి. యెహోషువ ప్రార్థన చేసి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, చంద్రుడా, ఈ రోజు వరకు నువ్వు ఆగిపోవాలి, అక్కడ నువ్వు పని చేయకూడదు. సూర్యుడా, నువ్వు కూడా ఆగిపోవాలి, ఈ రోజు వరకు నువ్వు పని చేయకూడదు. మరలా మీకు చెప్పేంతవరకు మీరు కదలకూడదు అక్కడి నుంచి. దేవుని యొక్క సన్నిధిలో ఒక యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధములో జనులు దైవ సంబంధమైన జనులు, దేవునికి ఇష్టమైన జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు మీరు అక్కడే ఆగండి అని ప్రార్థన చేసి చెప్తున్నాడు. ప్రార్థన చేసి యెహోషువ సూర్యుడికి చంద్రుడికి చెప్తున్నాడు, ఆగండి అని. అసలు యెహోషువ అలా చెప్తున్నాడంటే యెహోషువ ఎవరు? యెహోషువ చెప్తే సూర్యుడు చంద్రుడు ఆగిపోతారా? చూడండి, ఒకసారి చదవండి. 1వ అధ్యాయం 1వ వచనం చదవండి. యెహోషువ ఎవరు చూడండి, మీరు బాగా వినండి.
యెహోవా సేవకుడైన
అసలు యెహోషువ ఎవరు? యెహోషువ చెప్తే సూర్యుడు ఆగుతాడా? యెహోషువ చెప్తే చంద్రుడు ఆగుతాడా? దేవుడు చెప్తే ఆగుతారు. యెహోషువ చెప్తే సూర్యుడు ఆగుతాడా? యెహోషువ చెప్తే చంద్రుడు ఆగుతాడా? అసలు యెహోషువ ఎవరు చదవండి.
యెహోవా సేవకుడైన
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును
మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన
మోషే పరిచారకుడైన
యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను,
యెహోషువకు ఎలాగో సెలవిచ్చెను,
నా సేవకుడైన మోషే మృతి నొందెను,
నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నువ్వు లేచి నీవును నీ జనులందరూ ఈ యొర్దాను నది దాటి
కాబట్టి నువ్వు లేచి నీవును నీ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకిచ్చుచున్న
నేను ఇశ్రాయేలుకి ఇచ్చుతున్న దేశానికి వెళ్ళండి.
దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీకు ఇస్తున్నాను.
మీకిచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీస్ నది వరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకు హిత్తీయుల దేశమంతయు పరమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు.
నీవు బ్రతుకు దినములన్నిటిను
ఇప్పుడు బాగా ఇది యెహోషువతో చెప్తున్న మాట. దేవుడు నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడైనా ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేకుండునట్లు నేను మోషేకి తోడై ఉండినట్లు.
ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును.
అది ఒకసారి అందరూ ఆమేనండి. హల్లెలూయా. ఏమన్నాడు దేవుడు? మోషేకు తోడై ఉండునట్లు నీకు కూడా తోడై ఉంటాను, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకుండునట్లు నేను నీకు తోడుగా ఉంటాను. ఆషామాష కాదు సూర్యుని ఆపాలంటే, ఆషామాష కాదు చంద్రుని ఆపాలంటే, దేవుడు తోడుగా ఉన్నాడు కనుక ఏ పనైనా చేయగలుగుతాడు. దేవుడు తోడుగా ఉంటే మనం ఏ పని చేసినా సఫలీకృతం అవుతుంది.